అందరికీ నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. ఈరోజు మీ ముందుకి మంచి బడ్జెట్లో అమ్ముతున్న ఇండిపెండెన్స్ హౌస్ తీసుకొచ్చాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో నేను ఇస్తాను. ఇది ఫస్ట్ ఫ్లోర్ అని కనిపిస్తుంది కదా, ఇలా పైకి స్టెప్స్ పైకి వెళ్దాం చివరిలోనే. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం సరే అండి. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఫ్రంట్ అండ్ ఓపెన్ ప్లేస్ అండి, కనిపిస్తుంది కదా, ఇదంతా ఓపెన్ ప్లేస్. మీకు ఏ ఏరియాలో ప్రాపర్టీ కావాలో కామెంట్ చేయండి, నేను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. ఫ్రంట్ డోర్ ఫెన్సింగ్ కూడా సింపుల్గా ఇచ్చారండి. ఇప్పుడు లోపల చూడండి ఒకసారి. చాలా మంది తక్కువ ధరలో ఉంటే తీసుకురండి సార్ అంటున్నారు. అటువంటి వాళ్ళకి ఇల్లు చాలా ఉపయోగపడుతుందండి. ఇది మొత్తం 48 గజాలండి, వెస్ట్ ఫేసింగ్. ఈ ఏరియా ఎక్కడుందంటే రామేశ్వరంలో ఉందండి. రామేశ్వరం రోడ్డు నుంచి జస్ట్ వాక్ఫుల్ డిస్టెన్స్ 400 మీటర్లకు ఉంటుంది. మొత్తం అంతా ఆల్టాక్ అంతా అయిపోయిందండి. చూడండి కళ్ళతో. ఈ ఇల్లు సేల్ బిల్డింగ్ కాదండి, సొంతంగా కట్టుకున్నారు. ఇది అమ్మేస్తున్నారు అన్నమాట. తక్కువ ధరకు అమ్ముతున్నారండి. 20 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ కూడా కాదు. ఇక్కడ పూజా మందిరం ఇచ్చారండి. ఇక్కడ సింపుల్గా ఇచ్చారన్నమాట. మీ ఇల్లు అయినా ప్రాపర్టీ అయినా అమ్మాలనుకుంటున్నారా? చాలా తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తామండి. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మూడిట్లో యాడ్ ఇస్తాం. అలాగే మన వాట్సాప్ ఛానల్ కూడా యాడ్ ఇస్తామండి. ఈ క్రింద ఉన్న నెంబర్ కాల్ చేయండి. 48 గజాలు చాలా చక్కగా అందంగా కట్టారండి. చూడండి, ఇప్పుడు ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి మొత్తం ఆల్టాక్ కూడా మొత్తం పైనుంచి అంతా చేశారండి. చూడండి, ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇది కట్టి 3 సంవత్సరాలు అవుతుంది. గ్రౌండ్ ఫ్లోర్ కూడా ఉంది. ఫస్ట్ వీడియో చూడండి, తర్వాత కిందకి వెళ్దాం. దయచేసి ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Kakinada Srinivas real estate Instagram కూడా ఫాలో అవ్వండి.
చక్కగా.
కబోర్డ్స్ ఇచ్చారండి, చూసారా. ముఖ్య గమనిక, మీ ముందు జెన్యున్ ప్రాపర్టీ తీసుకొస్తానండి, గమనించగలరు. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి, మర్చిపోకుండా, నాకు సపోర్ట్గా ఉంటుంది. ఈ ఇల్లుకు మెయిన్ రోడ్డుకి, రామేశ్వరం మెయిన్ రోడ్డు నుంచి 400 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఇందిరమ్మ టైంలో ఇచ్చిన పట్టా ఇల్లు అండి ఇది. ఇప్పుడు రిజిస్ట్రేషన్ కూడా అవుతున్నాయి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అండి ఇది. చాలా నీట్గా ఉంది చూడండి. ఒక చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి. అన్నీ ఉన్నాయి. అండ్ ఇది ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే, గ్రౌండ్ ఫ్లోర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ వీడియోని దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరికి చూడండి. ఫుల్ డీటెయిల్స్ నేను ఇస్తాను. ఇంకెటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ ఫోన్ చేయండి. పూజా గది కూడా చాలా సింపుల్గా ఇచ్చారండి. దాని పక్కన మనకి కిచెన్ రూమ్ కూడా ఉందండి, ఓపెన్ కిచెన్ రూమ్. చూడండి, చాలా చక్కగా ఉందండి. కిచెన్ కూడా చాలా చిన్నదన్న, 48 గజాల్లో చాలా క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. మొత్తం 48 గజాలండి. వెస్ట్ ఫేసింగ్, 20 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. కిచెన్ రూమ్లో కూడా టైల్స్తో డిజైన్ చేశారండి, చాలా చక్కగా బాగుంది. అండ్ ఒక ఫ్రిడ్జ్ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. 48 గజాలు చాలా చక్కగా నీట్గా కట్టుకున్నారండి. ఈ ఊరి పేరు రామేశ్వరం వస్తుందండి. ఇక్కడ వాటర్ కూడా బాగుంటుంది. తక్కువ ధరకే ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసినా హౌసెస్ ఉన్నాయి చూడండి. మీ కళ్ళతో మీరు చూడండి, ఎక్కడ చూసినా హౌసెస్ ఉంటాయి.
గమనించగలరు. మన ఛానల్లో జెన్యున్ ప్రాపర్టీ మాత్రమే తీసుకొస్తానండి. బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ కూడా బాగా వస్తుందండి. మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చేసారు. మెష్ డోర్ కూడా ఉందండి చూడండి. మీరు ఇటువంటి మీ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మన వాట్సాప్ ఛానల్ స్కానర్ పెట్టానండి, దాంట్లో జాయినింగ్ అవ్వండి. లేటెస్ట్ ప్రాపర్టీ అప్డేట్ డైరెక్ట్గా మీకు వాట్సాప్ ఛానల్ డైరెక్ట్గా వస్తాయండి. హాయ్ అని పెట్టండి, లింక్ పంపిస్తాను. ముందు కనిపిస్తుంది కదండి ఇల్లు, అదే అండి. మనం ఫస్ట్ ఫ్లోర్ చూస్తాం, ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ చూద్దామండి. మనకు ఫ్రంట్ కనిపిస్తున్న సిమెంట్ రోడ్డు 12 అడుగుల రోడ్డు అండి. చూద్దాం సార్, కిందగా కూడా వెళ్దాం. పైకి వెళ్ళాం కదా ఆల్రెడీ, ఇప్పుడు కింద కూడా చూద్దాం సరే పదండి. మనకు కనిపిస్తున్న ఫ్రంట్ కూడా డోర్ ఇచ్చారండి, అలాగే కిటికీ కూడా ఇచ్చారు. ఇదంతా ఫ్రంట్ ఎలివేషన్ అనమాట. లోపలికి వెళ్ళాలంటే ఫ్రంట్ డోర్ గురించి వెళ్ళొచ్చండి, లేదంటే మెట్ల పక్కన 2.5 అడుగుల సొందు ఉందండి, దాంట్లోంచి లోపల కూడా వెళ్ళొచ్చు. చూడండి, గ్రౌండ్ ఫ్లోర్ ఈ హౌస్ కట్టి 6 సంవత్సరాలు అవుతుందండి. కింద ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోర్ మాత్రం 3 ఇయర్స్ అవుతుంది. మొత్తం అంతా నేను డీటెయిల్స్గా క్లియర్గా చూపిస్తున్నాను. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి ఇక్కడ బయట చూడండి. ముఖ్య గమనిక, ఇందిరమ్మ టైంలో ఇచ్చిన పట్టా ఇల్లు అండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్ కూడా అవుతున్నాయి. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. అలాగే మీ ప్రాపర్టీ ఎక్కడైనా ప్రమోషన్ చేయాలనుకుంటే తక్కువ ధరకే ప్రమోషన్ చేస్తామండి. మన ఛానల్లో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ప్లస్ మన వాట్సాప్ ఛానల్ కూడా పెడతాం. ఈ క్రింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇదంతా హాల్ అనమాట. ఇదంతా ఒక హాల్ ఇచ్చారు, ప్లస్ ఒక బెడ్రూము, ఒక కిచెన్ అనమాట. ఇదంతా కనిపిస్తున్న హాలు. అండ్ మనకు కనిపిస్తుంది ఇదంతా కబోర్డ్స్ ఇచ్చారు పక్కన. మనకు దేవుడి గది కూడా యూజ్ చేసుకోవచ్చు, కబోర్డ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది కనిపిస్తుంది కదా, ఇదంతా ఒక బెడ్రూమ్ అనమాట. రామేశ్వరం రోడ్డు నుండి 400 మీటర్ల దూరంలో ఉంటుందండి ఈ బిల్డింగు. ఒకసారి విజిట్ చేయండి, ఒకసారి ఎలా ఉందో చూడండి. ఈ ఇల్లు 48 గజాలండి, వెస్ట్ ఫేసింగ్, 20 లక్షలు చెప్తున్నారండి. గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ రెండు కలిపి. ఇదంతా కిచెన్ అనమాట. వెంటిలేషన్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారండి, బాగుంది. ఇల్లైనా పొలమైనా అపార్ట్మెంట్లో ప్లాట్ అయినా ఏదైనా మేము ప్రమోషన్ చేస్తామండి, తక్కువ ధరకి ప్రమోషన్ చేస్తాం. పైన నెంబర్కి కాల్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ ఆల్రెడీ వీడియోస్ పెట్టాను చూడండి. ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇది ఒకటి, ఇవన్నీ మొత్తం అయిపోయాయండి. ఒకసారి రండి మేడపైకి ఎలా ఉందో చూద్దాం ఒకసారి. ఇది ఆల్రెడీ మీకు చూపించాను కదండి ఫస్ట్ ఫ్లోర్. ఇప్పుడు టెర్రస్ పైకి వెళ్దాం ఒకసారి. ఒకసారి చూడండి టెర్రస్ పైన ఎన్ని ఇల్లులు ఉన్నాయో ఒకసారి మీ కళ్ళతో మీరే చూడండి. చాలా అంటే చాలా ఇల్లులు ఉన్నాయండి. మన ఛానల్లో జెన్యున్ ప్రాపర్టీ తీసుకొస్తామని గమనించగలరు. చూడండి, ఎక్కడ చూసినా హౌసెస్ ఉన్నాయి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్లు ముందు ముందుగా తీసుకొస్తానండి. అలాగే మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయినింగ్ అవ్వండి. జెన్యున్ ప్రాపర్టీ మీ ముందుకు తీసుకొస్తానండి. kakinadasrinuvasrealestate తక్కువ ధరకే మిడిల్ క్లాస్ వారి కోసం అండి ఇల్లు. రోడ్డుకి అతి చేరువలో ఉంటుంది ఇల్లు. మనకు కనిపిస్తున్న రోడ్డు 12 అడుగుల రోడ్డు అండి, సిమెంట్ రోడ్డు. ఊరు మధ్యలో ఇల్లు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి. Okay, thank you all.